Welcome to our channel. ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి మట్టిని పట్టుకున్న బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈరోజు december 15వ తేదీన ముఖ్యమైన గ్రహ సంచారం జరుగుతుంది. గ్రహాల రాజు సూర్యుడు రాత్రి 10:19 ధనుసు రాశిలో సంచారం చేస్తాడు. ధనుసు రాశిలో సూర్య సంచారంతో ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్న సూర్యుడు జనవరి 14వ తేదీ వరకు కూడా ధనుసు రాశిలో ఉంటాడు. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇక సూర్యుడు ధనుసు రాశి సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి సంపన్న యోగం పడుతుంది. ఈ సమయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు అంటే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు. ఈ సూర్యుడు సింహరాశి వారికి అధిపతి. ఇటువంటి సూర్యుడు ధనుసు రాశిలో సంచారం చేయడం వల్ల సింహరాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. సింహరాశి వారి యొక్క ఆరోగ్యం ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో మీరు సంతోషం గడుపుతారు. వివాహం చేసుకున్న వారికి సంతానయోగం ఉంటుంది. ఆర్థికంగా లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు. తులారాశి వారికి సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడం వలన తులారాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో కష్టపడి చేసిన పని ప్రతిఫలం దక్కుతుంది. పెండింగ్లో పనులు పూర్తి చేసుకుంటారు. ఈ రాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసిన విజయాలు సాధిస్తారు. ఆరోగ్యంగా జీవిస్తారు. ధనుసు రాశి వారు. ధనుసు రాశిలో సూర్య సంచార కారణంగా ధనుసు రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుతారు. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. ధనుసు రాశి జాతకులకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది అన్ని విధాల ధనుసు రాశి వారి శుభ సమయము. కుంభరాశి వారికి సూర్య సంచారం కుంభరాశి వారి సానుకూల ఫలితాలు ఇస్తుంది. కుంభరాశి జాతకులకు ఏ పని చేసిన ఈ సమయంలో కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో వసూలు కానీ మొండి బకాయిలు వసూలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కుంభరాశి వారి అదృష్టాన్ని ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి అద్భుతమైన సమయం. ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి ఈ సమయంలో ఏ పని చేసినా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి సహాయం అందుతుంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలంటే వీరికి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.